పెంచిన బస్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ చలో బస్ భవన్ కు బయలుదేరిన మాజీ మంత్రి MLA Sabitha Indra Reddy, MLA Devireddy Sudheer Reddy, MLC Surabhi Vanidevi, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ సత్తు వెంకట్రామరెడ్డిని తదితరులను అంబర్పేటలో పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు.
పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు. రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన. పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటి ఏడాది ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. హైదరాబాద్ లో బస్ పాస్ తీసుకొని రోజు కోచింగ్ సెంటర్ పోయి కోచింగ్ తీసుకుందామంటే మొన్నటి వరకు 1300 రూపాయలున్న బస్ పాస్ ఇప్పుడు 1630 రూపాయలైంది. ఒక నిరుద్యోగ యువకుడి మీద 330 రూపాయల భారం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసింది.